ఇప్పుడిప్పుడే చేశారు కదా, మళ్ళీ ఇంత మేగడ ఎలా వచ్చింది అని అనుకుంటే అదైతే రాంగ్ అనమాట. వెన్న అనుకుంటున్నారా? కాదు కాదు, ఇదైతే ఇడ్లీ పిండి. నిన్నైతే ఇడ్లీ కోసం రుబ్బుకున్నాం. ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయింది. మళ్ళీ ఇడ్లీ చేస్తే బోరింగ్గా ఉంటుందని ఇడ్లీ ఇడ్లీ పిండితో ఏదైనా వెరైటీలా చేయాలని అయితే అనుకున్నాను. సో దానికోసమే ఫ్రిడ్జ్ నుండి అయితే తీసేసుకొని చేయితో కలిపాను. చాలా అంటే చాలా కూల్గా ఉంది, చేయి కూడా పెట్టలేము, ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కాబట్టి. ఇంకా దానికోసం ఆనియన్స్ అవి కట్ చేసి రెడీ పెట్టుకొని ఇంకా దోశల్లా ఊతప్పంలా వేసేసుకుంటాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఎలా వేసాను అనేది. దాని కాంబినేషన్లో మంచి చట్నీ కూడా చేశాను, అది కూడా చూపిస్తాను వీడియోలో అనమాట. సో దీనికోసమే ఆనియన్స్ అయితే కట్ చేస్తాను. ఇంట్లో ఇడ్లీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవ్రీడే ఇడ్లీలు అయితే కంపల్సరీగా ఉంటాయి. ఇడ్లీ అంటే ఇడ్లీ కాదు, మా సైడ్ ఎక్కువగా ఫేమస్ అయిన కుడుములు అనమాట. కుడుములు అయితే మా ఇంట్లో అందరికి కూడా ఇష్టమే. మా అత్తయ్య మామయ్యకి అయితే స్పెషల్గా చాలా చాలా ఇష్టం. ఎవ్రీడే కుడుములు చేయాల్సిందేనే, మధ్యాహ్నం అవని, లంచ్లో కావని, డిన్నర్లో కావని, దేనికైనా సరే కుడుములు అయితే చేస్తూనే ఉంటాము. పప్పు రుబ్బి ఇంకా గ్రైండర్లో వేసుకోవడం పనులు అయితే ఉంటుంది.